Jail వద్ద మాజీ మంత్రి అంబటి రాంబాబుపై ఫైర్. జిల్లా జైలు వద్ద వైసీపీ నేతల హల్చల్. ambati rambabu పోసాని కృష్ణమురళిని ములాఖత్ సమయంలో జైలు లోపలికి వెళ్తున్న సమయంలో అంబటి రాంబాబుపై ఆగ్రహం వ్యక్తం చేసిన వ్యక్తి, కాపులకు ఏం చేశారని అంబటిని ప్రశ్నించిన వ్యక్తి, వైసీపీ నాశనం అవుతుంది నీ వల్లే అంటూ వాగ్వాదం. ఆ వ్యక్తి సారీ చెప్పాలని పెద్ద ఎత్తున జిల్లా జైలు వద్దకు చేరుకున్న వైసీపీ శ్రేణులు. అరండల్పేట సీఐ వీరస్వామి సర్ది చెప్పడంతో వెళ్లిపోయిన వైసీపీ శ్రేణులు.
సార్ సార్ ఇక్కడే ఉన్నాను సార్, ఆ జైలు దగ్గరే ఉన్నాను సార్. ఆ హడావుడిలో ఉంది తమకు.
హనుమంతరావు అన్న అంత దూరం పోయేది.
సరే సార్, సరే సార్, మీ మీ మాట మాకు గౌరవం
అన్నా
సార్.
ఉంది.
ఓకే సార్, మీ మాట గౌరవం తీసుకుని వస్తున్నాం సార్.
ఓకే.